హాయ్ హలో అందరికీ నమస్కారం. కథలోకి వెళ్ళే ముందు వీడియోని లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా ప్రాణమా పార్ట్ సిక్స్టీ వన్. అందరూ వెళ్ళిపోయినా ఆరు మాత్రం అమ్మ నాన్నతోనే ఉంటున్నాడు. కంటిన్యూషన్. అలా దగ్గర ఉంటే ప్రేమ పెరుగుతుంది అనుకున్న ఆరుకి రోజు రోజుకి తల్లికి భార్య మీద ఉరికే చిరాకు కోపం రావడం గమనించాడు. పండగల కోసం ఇంటికి వచ్చే చెల్లి పిల్లల్ని చూసి నువ్వు మాత్రం ఇలానే అంటూ అర్చును దెప్పి పొడవడం, అప్పుడప్పుడు ఇంటికి వస్తూ వెళ్తూ ఉండే అక్కి పిల్లల్ని చూపిస్తూ నీకింకా అవ్వలేదు అని బాధ పెట్టడం ఆరు చూపుని దాటిపోలేదు. మెల్లిగా కాలం కరిగిపోతూ ఉంటే వాటితో వయసు కూడా పెరుగుతుంది. ఆరు పెద్దగా పిల్లల కోసం ఆలోచన లేకున్నా అర్చుకు దిగాలు వచ్చింది. దానికోసమే ఆరుని అడుగుతూ మళ్ళీ హాస్పిటల్ గుడి అంటూ విసిగిస్తూ ఇరుగు పొరుగు వాళ్ళు కూడా అయ్యో అని అక్కడికి ఇక్కడికి పోండి అని చెప్పడం తనని చిన్నగా డిప్రెషన్లోకి నెట్టేస్తుంది. వాళ్ళు వీళ్ళు అని కాదు, శ్యామల సుధాకర్లు కూడా కూతురి కడుపు పండడం లేదు అని బాధపడుతూ వాళ్ళు చేయగలిగే ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. అయినా ఫలితం లేకపోయింది. ఇంట్లో సునంద మాటలు మరీ పెరిగిపోతూ ఉన్నాయి. సుధాకర్ అప్పులు పూర్తిగా ముగిశాయి. పొలం చేస్తూ కొంత అతను ఉద్యోగం చేస్తూ మధ్యలో కొడుక్కి కూడా ఉద్యోగం రావడం మూలాన అర్చు ఇప్పటి వరకు తన జీతం ఇవ్వడంతో అప్పులన్నీ తెగిపోయాయి. ఇప్పుడు కుప్పంటూ లేదు, అలానే అప్పు లేదు. వ్యవసాయంలో పెద్ద లాభం అనిపించలేదు వాళ్ళు సాగు చేసిన వరి వల్ల. ఉద్యోగం చేసినా వచ్చే జీతం ఇంట్లో ఖర్చులకి అయ్యేది, కానీ కూడబెట్టుకోవడం జరగలేదు. ఇలా అవ్వదు, మెల్లిగా వ్యవసాయంలో మెలకువలు కొన్ని తెలిసాయి. వరైతే అవ్వదు అని కాయగూరలు పండిద్దాం ఆర్గానిక్గా, అందులో లాభం ఉంటుంది అని వాళ్ళకి ఉన్న రెండెకరాల్లో సాగు చేయడం ప్రారంభించారు. శశాంక్ ఉద్యోగరీత్యా బెంగళూరులో స్థిరపడ్డాడు. సుధాకర్కి కూడా వయసు పెద్దగా సహకరించడం లేదు. ఒక చోట జీతంకి పనిచేస్తున్నామంటే అందరి మాట విని తీరాలి, వాళ్ళు చెప్పిన పని చేయాలి, ఒక మాట తూలినా పట్టించుకోకూడదు. ఇలాంటి ఎన్ని సంఘటనలు తను ఎదురు చూ ఎదురు అయ్యాయి. కావున ఇంకా అందరి మాటలు పడలేను. ఇప్పుడు కొడుకు జాబ్ చేస్తున్నాడు, కూతుర్ల పెళ్ళిళ్ళు అయ్యాయి. ఇంట్లో కనీస అవసరాల వరకు చేసుకుంటే సరిపోతుంది అని అతను అనుకున్నట్టు కూరగాయలు పండిద్దామని నిశ్చయించుకున్నాడు. అదే పని కోసం వేసవికాలం అవ్వడంతో ముందు నీళ్ళైతే కావాలి అని బోర్ వేయించాడు. నేలని సారవంతం చేయడానికి రెండు నెలలు గట్టిగా శ్రమించి ఎరువులతో కాకుండా పశువుల పాండ్రి వేసి నేలకి కాస్త బలమిచ్చాడు. అతను కూరగాయల సాగులో ఇల్లు గడిస్తే చాలు అనుకున్నాడు. కానీ అంతకంటే ఎక్కువే మిగులుతూ ఉండటం చేత చిన్న కూతురికి ఒప్పుకున్న కట్నం డబ్బు ఇవ్వాలి అని అప్పుడు మొదటగా ఉన్న మధ్యవర్తి దూరపు బంధువైన నరేష్కి ఫోన్ చేశాడు.
ఆరు ఇక్కడ ఉంటే అర్చుని అమ్మ ఇలానే ఏదో ఒక మాట అంటూ బాధ పెడుతుంది అని జాబ్ని ట్రాన్స్ఫర్ చేయించుకుని చెన్నైకి షిఫ్ట్ అయ్యాడు అర్చన స్కూల్ డేస్లోనే. వాళ్ళు అక్కడికి వెళ్ళి మూడు నెలలు అవుతుంది. సునంద వారానికి ఒకసారి ఫోన్ చేయడం, అప్పుడు కూడా పిల్లలు అంటూ ప్రస్తావించి హాస్పిటల్, టెంపుల్ అని సతాయించడం జరిగితే అర్చు ఒక హాస్పిటల్ వరకు ఆరుని ఒప్పించి మెడిసిన్ వాడుతూ ఉండేవాళ్ళు. టెంపుల్ అంటే రంకెలు వేస్తాడు అని గమ్మున ఉండేది. తాను మాత్రం అతను ఆఫీస్కి వెళ్ళాక దగ్గరలో ఉండే గుడికి వెళ్ళి అత్త చెప్పిన మొక్కులు చెల్లించి వచ్చేది. ఇంటి వద్ద కూడా ఈరోజు ఉపవాసం అంటే అలానే ఉండేది అర్చు. ఎన్ని చేసినా ఆమె తల్లి మాత్రం అవ్వడం లేదు. మెల్లిగా అందరూ ఆ విషయం కోసం టెన్షన్ పడడం మొదలుపెట్టి ఆరు అర్చు మీద ప్రెషర్ తీసుకువస్తే ఫెస్టివల్స్ కోసం అని అమ్మ వాళ్ళింటికి తీసుకువెళ్ళే ఆరు అది కూడా మానేసి మనమే ఇద్దరం, నీకు నేను నాకు నువ్వు అంటూ రెంట్ కట్టే ఫ్లాట్లో ఉండేవాడు. అల్లుడికి కూతురికి తెలియకుండా డబ్బు ఇవ్వాలి కనుక సుధాకర్ నరేష్తో మాట్లాడిన తర్వాత దేవేందర్ గారికి ఫోన్ చేస్తాడు ఉమ్మడి బంధువైన నరేష్. లిఫ్ట్ చేసిన దేవేందర్కి విషయం వివరించి ఎక్కడికి రమ్మని అంటారు, ఎప్పుడు, ఇవే ఇంపార్టెంట్ కనుక అడిగి మళ్ళీ చేస్తాను అంటే అదే విషయం అతని ఎదురుగా కూర్చున్న సుధాకర్కి చెప్తాడు. ఫోన్ పక్కన పెట్టి ఏ విషయం నేను మళ్ళీ ఫోన్ చేసి చెప్తాను, ఇప్పుడు ఎలా ఉంది జీవితం, ఏం చేస్తున్నారు, అన్ని సమస్యలు తీరిపోయినట్టే కదా అని సుధాకర్తో అతనికి ఉన్న చనువుతో అడుగుతాడు నరేష్. ఇప్పటికైతే అంతా సవ్యంగా జరుగుతుంది కాలం. కొడుకు జాబ్ చేసుకుంటున్నాడు. పెద్ద కూతురికి ఇద్దరు అమ్మాయిలు. సిటీలో ఇల్లు తీసుకొని ఇటు కాలనీలో ఉన్న ఇంటిని అద్దెకు కూడా ఇచ్చారు. లోన్ తీసుకొని కొనుక్కోవడంతో అల్లుడు జాబ్ చేస్తే కూతురు తనకు వచ్చిన మిషన్ కుడుతుంది. పిల్లలు వాళ్ళ అత్తగారి పర్యవేక్షణలో ఉంటున్నారు. ఒక్క చిన్నమ్మాయి కూడా ఎవరైనా పుడితే బాగుండేది. అయినా అన్నీ మనం అనుకుంటే జరుగుతాయా, అన్నీ ఆయన దయ కావాలి కదా అని ఇప్పుడు నేను ఉద్యోగం మానేసి కూరగాయలు సాగు చేస్తున్నా, ఇది నీకు తెలిసిన విషయమే అని అతని చేనులో పండించిన టమాటాలు, పచ్చిమిర్చి, వంకాయలు, బీరకాయలు ఇస్తూ చెప్పాడు. వాటితో ఆకుకూరలు కూడా ఉన్నాయి. ఇంకే సుధాకర్, ఇప్పటికీ ఎటువంటి దిగాలు అయితే లేదు. పిల్లలు ముగ్గురు బాగున్నారు. అంతేగా తల్లిదండ్రులకు ఇంకా ఏం కావాలి? అంతే. మీ అబ్బాయి పెళ్లి గురించి ఆలోచించారా? లేదు నరేష్, అడిగితే ఇంకొన్ని రోజులు కావాలి అంటున్నాడు వాడు. నాకు అదే అనిపించింది. ఇప్పుడు వాటికి పాతిక సంవత్సరాలు. ఇంకో ఏడాది అయ్యాక వాడి జీతంలో దాచుకున్న డబ్బు ఇంకా కొంత కలిపి ఒక ఇల్లు తీసుకున్న తర్వాత పెళ్ళి అంటున్నాడు. సిటీలో ఉంటున్నప్పుడు ఒక ఇంటి రెంట్కే పదివేలు అవుతుంది. ఇంకా జీతం ఒక్క రెంట్ మాత్రమే కాదు కదా, ఖర్చు అంటే ఎన్ని కావాలి? ఇప్పుడంటే వాడు సింగిల్ కనుక షేరింగ్ రూమ్లో ఉండి సర్దుకుంటున్నాడు. పెళ్ళైతే అది కుదరదు, అందుకే ఆగండి అన్నాడు. ఎక్కడైనా సంబంధం చూసి పెట్టారా? లేదు నరేష్, ఇప్పుడే చేయలేదు.
వాడు ఒకసారి వచ్చాక మాట్లాడి ప్రేమ పెళ్ళి అంటాడా లేక మేము చూసిన సంబంధం ఓకే చేస్తాడా అన్నీ చూడాలి కదా. ఒకసారి సంబంధం చూసి మాట ఫెయిల్ చేసుకోవడం సభ్యత కాదు అని సుధాకర్ ఇప్పటి జనరేషన్కి తగ్గేటట్టు మాట్లాడాడు. అవును సుధాకర్, నువ్వు చెప్పేది నిజమే. ఈ రోజుల్లో చూస్తున్నాం కదా, పెళ్ళిక్కడ ఖాయం చేస్తున్నారు, తాళి ఇంకెక్కడో ముక్కు ముఖం తెలియని వాళ్ళతో. ఒకసారి నువ్వన్నట్టు పిల్లలతో కూర్చొని మాట్లాడితేనే బాగుంటుంది. అంతలోనే దేవేందర్ ఫోన్ చేసి డబ్బు తీసుకొని ఇంటికే రమ్మని చెప్పండి, మీరు రండి అని నరేష్కి ఒక మాట తగిలించి సునంద వంక చూస్తాడు. హుమ్ అంటూ తలాడిస్తుంది ఆవిడ. నరేష్ సుధాకర్తో అవే మాటలు చెప్పి ఎప్పుడో ఒకసారి నాకు చెప్తే వెళ్దాం నేరుగా వాళ్ళింటికి అంటాడు నరేష్. నరేష్ దగ్గర సెలవు తీసుకుని ఇంటికి వెళ్ళి శ్యామలకి చెప్పి కొడుకుతో కూడా ఒక మాట చెప్తాడు సుధాకర్. మరి అతనే కదా పెట్టుబడికి డబ్బు పంపించేది. పెద్ద కూతురికి ఫోన్ చేసి కాసేపు మాట్లాడి తర్వాత చిన్న కూతురికి కూడా ఫోన్ చేస్తుంది. రోజుకి ఒకసారి అయినా తమ పిల్లలతో మాట్లాడుకున్న తర్వాత పడుకోవడం అలవాటు వారికి, అందుకే అన్నమాట. పెద్ద కూతురితో డబ్బుల విషయం చెప్తుంది కానీ చిన్న కూతురికి చెప్పదు. ఎందుకంటే సునంద ముందే చెప్పింది, నా కొడుక్కి మీ కూతురికి విషయం తెలియకూడదు అని. తెలిస్తే ఎలా ఉంటుందో తెలుసు కదా తనకి. ఆరు ఒప్పుకోడు, ఇంట్లో గొడవ చేస్తాడు. ముందు నుండి అతను కట్నానికి వ్యతిరేకం. అందుకే కొడుక్కి మాత్రం తెలియకూడదు అని ముందే జాగ్రత్త పడింది సునంద. సుధాకర్ తాను చెప్పినట్టు నరేష్ని తీసుకుని శ్యామలతో కలిసి వచ్చి ఒప్పుకున్న కట్నం ఐదు లక్షలు గడువు కంటే చాలా వెనుగ్గా ఇచ్చి నిల్చుంటే చెప్పిన గడువు కంటే ముందుగానే ఇచ్చారు అన్న వెక్కిరింత సునంద నుండి పొంది కూడా మౌనంగానే ఉంటారు. తప్పు వారిది కదా, కాస్త తగ్గున్నారు. తప్పున్నా లేకున్నా ఆడపిల్లని ఇచ్చినప్పుడు ఎప్పుడూ తగ్గి ఉండాలి అని నమ్మే మామూలు వ్యక్తులు వాళ్ళు. మాటలు అంటూనే డబ్బులు తీసుకుని సునంద ఆనందించి వచ్చిన వియ్యంకులకి ఛాయ నీళ్లు పోసి పంపించింది. ఒక మంచి ముహూర్తం చూసి ఆరుకి ఫోన్ చేసి అర్చు మెడలో గత కొద్ది సంవత్సరాలుగా ఉంటున్న పసుపు తాడు, దాని రంగు కూడా ఎప్పుడో నెరిసిపోయింది, అది మార్చాలి అంటుంది. కట్నం ఇచ్చినట్టున్నారు, అందుకే అమ్మ ఫోన్ చేసింది అన్న ఆలోచన వచ్చింది అతనికి. ఇలా చేస్తే అయినా పిల్లలు పుడతారు అని ఎవరైనా చెప్పి ఉంటారు, అందుకే అమ్మ ఫోన్ చేసింది, లేకుంటే ఈ కారణం చెప్తే ఇంటికి వస్తారు అని అంది అనుకున్నాడు అతను. సరే అమ్మ వస్తాం అని అర్చుతో చెప్పగానే బట్టలు సర్దుకోవడం కోసం వెళ్తూ తల్లికి ఫోన్ చేసి చెప్తుంది. శ్యామల, మేము డబ్బు ఇస్తే తప్ప నీ మెడలో పుస్తెల తాడు వేయలేదు నీ అత్త అని మనసులో అనుకుంది. కానీ కూతురుతో మాత్రం సరే అర్చు వస్తామంటుంది.
అమ్మా నాకు చాలా ఆనందంగా ఉంది, సరే కానీ వచ్చాక మాట్లాడుకుందాం, నాకు చాలా పనులున్నాయి అంటుంది. అలాగే అర్చు, జాగ్రత్తగా రండి అని చెప్పు కూతురు చెప్పిన మాటలు భర్తకి కూడా చెప్పగా చిన్న నవ్వు అతని నుండి వస్తుంది. ఆ నవ్వులో ఆడపిల్ల తండ్రిగా అతను పడ్డ శ్రమ ఉంది. ఇప్పుడు తన కూతురికి తన మెట్టింట్లో గౌరవం దక్కుతుందన్న గర్వం కూడా చేరి, శ్యామల ఏం ఆలోచిస్తున్నావని ఎటో చూస్తూ ఉన్న భార్య భుజం తట్టి అడుగుతారు. ఏం లేదండి, ఆడపిల్ల కట్నం తీసుకువస్తేనే అత్తింట్లో గౌరవం దక్కుతుందా, లేకుంటే ఇదిగో ఇలా పసుపు తాడు ఏళ్ళు గడిచినా ఉండాలా అని అచ్చు మెడలో వడలిపోయిన పసుపుదారం చూసి ఎన్నోసార్లు నేను మీ నాన్న చేయిస్తాం, మీ అత్తగారికి చెప్పి విను అని తాను కూతురికి నచ్చ చెప్పడం. లేదమ్మా, మా అత్తగారే చెప్పే వరకు వద్దు, కొడుకు పెళ్లి దగ్గర ఉండి చేయించలేదు, కనీసం ఈ తాడుని గొలుసుకి అల్లడమైనా ఆమె ఇష్ట ప్రకారం చేయని, అడిగితే కాదు అనరు. ఆరు కూడా ఎన్నోసార్లు అడిగాడు, చెప్పాడు నేను తెస్తా అని. నాకు ఆమెను ఇంకా బాధ పెట్టడం కరెక్ట్ కాదు అని వద్దు అన్నాను అని తిరస్కరించి నేను దీంతో చాలా ఆనందంగా ఉన్నానమ్మా, ఎంతైనా ప్రేమించిన వాడు కట్టింది కదా అని ఆనందంగానే చెప్పిన కూతురు మెడ చూసిన ప్రతిసారి మా వల్లే కదా నువ్వు ఇలా పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది, మేమే కాస్త ఆస్తిపరులం అయ్యుంటే ఆవిడే వచ్చి పిల్లని అడిగి ఉండేది, మా చేతగానితనం వల్ల నువ్వెన్నో ఇబ్బందులు పడి ప్రేమించిన వాడిని మాత్రం దూరం చేసుకోలేక ఎలాగో ఒకలా పెళ్ళైతే చేసుకొని అత్తింట్లో అవమానాలు పడుతూ ఉంటే నువ్వు సంతోషంగా ఉన్నావని నమ్మించడానికి మాకెన్నో కథలు చెప్పడం, నేరుగా చూడకుండా నేను సగటు ఆడదాన్ని కదా తెలుసు తల్లి అని అర్చన విషయంలో శ్యామల బాధపడని రోజు లేదు. పెళ్ళయ్యాక కూడా కూతురి జీతం మీద ఆధారపడినందుకు ఎంతో కుమిలిపోయేవారు. మరి వారికి మరో మార్గం లేదు, అందుకే ఊరుకున్నా. ఎప్పుడూ మేము తప్పు చేస్తున్నామేమో అన్న ఆలోచనలో ఉండి ఇప్పుడు కాస్త చేతి నిండా డబ్బులు కాకుండా అవసరానికి రెండు రూపాయలు ఎక్కువే వస్తుండడంతో అర్చనకి వారి తరపున అలానే అనుషకి కూడా వారి స్తోమతకి తగ్గట్టుగా నగలు చేయించారు. చెన్నై నుండి రేపు హైదరాబాద్ స్టార్ట్ అవుతున్నాం అని అనుకున్న రోజు సాయంత్రం ఆరు వర్క్ త్వరగా కంప్లీట్ అవ్వడంతో ఇంటికి చేరుకున్నాడు. ఇంటికి వెళ్తున్నామన్న ఆనందంలో అర్చుంది. తనని చూస్తూ అర్చు are you happy అని అడుగుతాడు. అసందర్భ ప్రశ్న అతని నుండి వాట్ అని తానే తిరిగి అడుగుతుంది. నువ్వు చెప్పు, సంతోషంగా ఉన్నావా నాతో? ఎందుకు అలా అడుగుతున్నావారు? నీకు తెలియదా నేను ఎంత ఆనందంగా ఉన్నానో? నీకు అనిపించడం లేదా? అలా ఏమీ లేదు, ఊరికే అడగాలి అనిపించింది అడిగాను అని తన చేతిలో ఉన్న టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళిపోయాడు అతను. ఏంటో అని ఇప్పుడు తాను ఉన్న సంతోష సమయంలో ఎక్కువ ఆలోచించలేకపోయింది అర్చన. కథ వినేసి వెళ్ళిపోకుండా కామెంట్ అయితే తప్పకుండా ఇవ్వండి ఫ్రెండ్స్. మీ కామెంట్ కోసం నేను చూస్తుంటానని మీకు కూడా తెలుసు కదా.